Hi hello welcome to my channel. రాష్ట్రంలో dharani portal సేవలను ప్రభుత్వం తాత్కాలికంగా నిలిపివేసింది. రిజిస్ట్రేషన్లు మినహా ఇతర సేవలన్నింటినీ నిలిపివేయాలంటూ రెవెన్యూ శాఖకు అధికారులు మౌఖిక ఆదేశాలు అయితే పంపారు. ధరణి స్థానంలో భూమాత పోర్టల్ను తీసుకొస్తామని సీఎం రేవంత్ రెడ్డి, రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కలిసి ఇటీవల ఉన్నత స్థాయి సమీక్ష అయితే నిర్వహించారు. ధరణి పనితీరు, పోర్టల్లో ఎలాంటి సమస్యలు ఉన్నాయి, వాటిని ఏ విధంగా పరిష్కరించాలి లాంటి విషయాలపై 10 రోజుల్లో సమగ్ర నివేదిక కావాలని అయితే సీఎం ఆదేశించారు. భూ సంబంధ సమస్యలు పరిష్కారంపై స్పష్టత వచ్చే వరకు ధరణి పోర్టల్లో రిజిస్ట్రేషన్లు, నాలా కన్వర్షన్లు మినహా ఇతర సేవలన్నింటినీ నిలిపివేయాలని ఉన్నత అధికారులకు ఆదేశాలైతే జారీ చేసినట్టు తెలుస్తోంది. ధరణిపై రాష్ట్ర సర్కార్ అయితే ఇంకో కీలక నిర్ణయం అయితే తీసుకుంది. రాష్ట్ర భూ రికార్డులు, రైతుల వివరాలతో కూడిన ధరణి పోర్టల్లో నిర్వహణను ప్రభుత్వ సంస్థకు అప్పగించాలని భావిస్తున్నట్లు తెలుస్తోంది. dharani portal నిర్వహణను విదేశీ కంపెనీ అయినటువంటి టెరాసిస్ అయితే చూసుకునేది. దీని కాంట్రాక్టు రద్దు చేయాలని ప్రభుత్వం ఇప్పటికే సూత్రప్రాయంగా నిర్ణయించింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు చెందిన వివిధ పోర్టల్స్ను నిర్వహిస్తున్నటువంటి centre for good governance Dharani portal బాధ్యతలు అప్పగించాలని అనుకుంటున్నట్లు తెలుస్తోంది. భూ రికార్డులు, రైతుల సమాచారం భద్రంగా ఉంటుందని, ఎలాంటి అక్రమాలకు తావుండదని భావిస్తున్నట్లు తెలుస్తోంది. ఈ విషయమై సిజిజితో ప్రభుత్వం ఇప్పటికే సంప్రదింపులైతే జరిపింది. విదేశీ కంపెనీకి dharani portal నిర్వహణ బాధ్యతలు అప్పగించడంపై గతంలో విమర్శలు వచ్చాయి. ఈ ఏడాది అక్టోబర్ 28వ తేదీతో టెర్రాసిస్ కంపెనీ కాంట్రాక్టు ముగిసినా మళ్లీ అదే కంపెనీని గత బీఆర్ఎస్ ప్రభుత్వం అయితే కొనసాగించింది. కాంగ్రెస్ ప్రభుత్వం dharani portal నిర్వహణను సర్కార్ సంస్థకు అప్పగించడంతో పాటు భూ సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకుంటున్నట్టు తెలుస్తోంది. dharani portal పేరును భూమాతగా మార్చాలని భావిస్తోంది. బీఆర్ఎస్ ప్రభుత్వం 2020లో ధరణి పోర్టల్ని తీసుకొచ్చింది. అప్పటి నుంచి అనేక భూ సమస్యలు రైతుల చుట్టుముట్టాయి. ఎప్పుడు కొనుగోలు చేసి సాగు చేసుకుంటున్న భూములకు గతంలో అమ్మినోళ్ళ పేర్లు రావడం, కొన్ని చోట్ల పట్టా భూములు ప్రభుత్వ అసైన్డ్ భూములుగా నమోదు కావడం, విస్తీర్ణంలో హెచ్చుతగ్గులు, పట్టా భూములు నిషేధిత జాబితాలో చేరడం, పేర్లు తప్పుగా నమోదవ్వడం, కొందరి భూములు అసలు ధరణిలో నమోదు కాకపోవడం వంటివి జరిగాయి. మూడేళ్లు గడిచినప్పటికీ చాలా సమస్యలు పూర్తి స్థాయిలో పరిష్కరించలేదు. పైగా వ్యవసాయ భూములు అమ్మకాలు, కొనుగోళ్లు అన్ని ధరణి పోర్టల్లోనే జరుగుతున్నాయి. దీంతో పోర్టల్ డేటా మెయింటైన్ చేస్తున్న కంపెనీ బ్యాక్ ఎండ్లో భూముల వ్యవహారాలను అటు ఇటు చేసే అవకాశం ఉందనే ఆరోపణలు వస్తున్నాయి. అసెంబ్లీ ఎన్నికల టైంలో ధరణి స్థానంలో భూమాత పేరును పారదర్శకమైన వ్యవస్థను తీసుకువస్తామని కాంగ్రెస్ మేనిఫెస్టోలో హామీ ఇచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైన వెంటనే dharani portal రెవెన్యూ శాఖపై సీఎం రేవంత్ రెడ్డి ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు. ధరణిపై పూర్తి సమాచారం ఇవ్వాలని ఆదేశించారు. పోర్టల్ నిర్వహణ నష్టాల్లో ఉన్న కంపెనీకి అప్పగించడం, అది కాస్త విదేశీ కంపెనీ చేతుల్లోకి వెళ్లడం, డేటా భద్రంగా ఉంటుందని ఎలా అనుకున్నారని అధికారులను సీఎం ప్రశ్నించారు. ఆ కంపెనీకి సంబంధించిన వివరాలు కూడా ఇవ్వాలని dharani portal నిర్వహణను సెంటర్ ఫర్ గుడ్ గవర్నెన్స్కు అప్పగించేలా అధికారులకు ప్రతిపాదనను సిద్ధం చేయమని చెప్పారు. ఇప్పుడు జరుగుతున్న కొన్ని రిజిస్ట్రేషన్లు మాత్రం తాత్కాలికంగా నిలిపివేశారు. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్కి సబ్స్క్రైబ్ అయిపోండి. Thank you friends.